శ్రీః. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ లంబోదరాయ నమః. ఓం శ్రీ మేధాదక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం సమన్వయ అధికారం భాగం 3గా చదువుకుంటున్నాం. నిన్న కూడా బ్రహ్మ ఒక్కటే అని అన్ని వివరంగా చెప్పుకున్నాం. మళ్ళీ దీంట్లోనే మూడో భాగంగా మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు చాందోగ్యోపనిషత్తులోని షష్ఠాధ్యాయంలో ఉద్దాలకుడు తన పుత్రునితో సదేవ సౌమ్యేదమగ్ర ఆసీత్ అని బ్రహ్మస్వరూపాన్ని గూర్చి చెప్పడం ప్రారంభించాడు. ఇది ఉపక్రమం. ఈ విధంగా అద్వితీయమైన బ్రహ్మను ఉపక్రమించి బతదాత్మమిదం సర్వం అంటే ఇదంతా బ్రహ్మస్వరూపమే అని అద్వితీయ బ్రహ్మతోనే ఉపసంహారం చేశాడు. 1 ఇవి ఉపక్రమోపసంహారాలు. 2 తత్వమసి. తత్వమసి అంటే ఆ పరబ్రహ్మ నువ్వే అని 9 పర్యాయాలు చెప్పాడు. ఇది అభ్యాసం. అలా 9 పర్యాయాలు చెప్పాడంట తత్వమసి తత్వమసి అని 9 పర్యాయాలు చెప్పాడు. ఇది అభ్యాసం, అభ్యాసం చేశారంట. ఇంకా మూడోది, రూపాదులు లేని బ్రహ్మను గూర్చి ఇతర ప్రమాణాలేవి తెలుపజాలవు. అందుచేత ఇది ఇక్కడ చెప్పబడిన బ్రహ్మ యొక్క అపూర్వత. 4 అత్ర వావ కిల సత్సౌమ్య నా నిభాలయసే అంటే ఏంటంటే, ఓ సౌమ్యుడా, సముదాయంలో కలిసిపోయిన బ్రహ్మను నువ్వు చూడలేకపోతున్నావు. తస్య తావదేవ చిరం యావన్న విమోక్ష అధ సంపత్సే. ఈ దేహం రాలిపోవడమే ఆలస్యం. ఈ శరీరం రాలిపోయిందా ఇంకా విద్వాంసుడు విదేహ కైవల్యం పొందుతాడు అని బ్రహ్మజ్ఞానానికి ముక్తి ఫలంగా చెప్పబడింది. ఇది ఫలం. ఇంకా ఐదోది, అనేన జీవేనాత్మన అనుప్రవిశ్య అంటే ఈ జీవస్వరూపంతో తాను సృష్టించిన జగత్తులో ప్రవేశించి అని. అంటే ఈ జీవస్వరూపంతో తాను సృష్టించిన జగత్తులో ప్రవేశించాను. అద్వితీయ బ్రహ్మతత్వ జ్ఞానం ప్రశస్తమైనదని సూచించడం కోసం కథ చెప్పబడింది అని అర్ధవాదం ఇక్కడ. ఇంకా ఆరోది, మృత్తు మొదలైన దృష్టాంతాలు చూపి కార్యం కారణం కంటే వేరుగా లేదు అనే విషయం సయుక్తికంగా ప్రతిపాదించబడింది. ఇది ఉపపత్తి. ఐతరేయకోపనిషత్తులో ఆత్మావా ఇదమేవ మేకవేవ అని ఉపక్రమించి మధ్యలో సా ఏతమేవ పురుషం బ్రహ్మ తతమపశ్యత్ అని తమేవాత్మానం అని అభ్యాసం చేసి ప్రజ్ఞానం బ్రహ్మ అని ఉపసంహారం చేయబడింది.
వాజసనేయకంలో అహం బ్రహ్మాస్మి అని ఉపక్రమించి అయమాత్మ బ్రహ్మ అని ఉపసంహారం చేయబడింది. అథర్వంలో కూడా కస్మిన్ భగవో విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతి అంటే ఓ పూజ్యుడా, దేనిని తెలుసుకుంటే అన్నీ తెలుస్తాయి అని సర్వాత్మకమైన బ్రహ్మను క్రమించి బ్రహ్మే వేద మమృతం పురస్తాత్ అని ఆ బ్రహ్మతోనే ఉపసంహారం చేయబడింది. ఈ విధంగా ఉపక్రమాది లింగాల సహాయం చేత ఉపనిషత్తులన్నిటికీ బ్రహ్మయందే తాత్పర్యం అని స్పష్టంగా అవుతున్నది. అన్నిట్లోనూ బ్రహ్మే ముఖ్యమని ఇవన్నీ చెప్పి అన్ని ఉపనిషత్తుల్లో ఉందని చెప్తున్నాడు. భాష్యోదాహృతమైన ఏకమేవాద్వితీయం అనే ఉపనిషద్ వాక్యం బ్రహ్మ సజాతీయ విజాతీయ స్వగత భేద రహితము అని బోధిస్తుంది. ఏకమేవ అద్వితీయం అంటే సజాతీయ విజాతీయ ఏమీ భేదరహితంగా లేదు అని చూపిస్తుంది. ఒక చెట్టు ఉన్నది, దానికి మరొక చెట్టు సజాతీయం, ఒకే జాతికి చెందినది. ఒక చెట్టు ఉన్నది, దానికి మరొక చెట్టు సజాతీయం, ఒకే జాతికి చెందినది. ఈ చెట్టు ఆ చెట్టు కంటే భిన్నమైనది, ఇది సజాతీయ భేదం. ఈ ఒక చెట్టు ఉంటే ఒక చెట్టు ఒకలాగా పుడుతుంది కదా, వేరే చెట్టు ఉంటే అది ఆ చెట్టు కంటే వేరే భిన్నంగా ఉందని, దీన్ని ఏమంటారు? సజాతీయ భేదం అంటారు. ఈ చెట్టు పక్కనే ఉన్న కొండ కంటే భిన్నమైనది, ఈ చెట్టు పక్కన ఉన్న కొండ కంటే భిన్నమైనది. చెట్టు పక్కన కొండ దీనికి విజాతీయం, కొండ ఉన్నదంటే దానికి విజాతీయం అని. ఈ భేదం విజాతీయ భేదం. చెట్టులో కొన్ని కొమ్మలున్నాయి, ఈ కొమ్మ వేరు ఆ కొమ్మ వేరు. అయితే కొన్ని కొమ్మలు కలిస్తే ఒకటే చెట్టు, ఈ కొమ్మ వేరు ఆ కొమ్మ వేరు, కానీ కొన్ని కొమ్మలన్నీ కలిస్తే ఒకే చెట్టు. ఈ విధంగా కొమ్మల భేదాన్ని బట్టి కనబడే భేదం స్వగత భేదం. దీన్ని మళ్ళీ స్వగత భేదం అంటారంట. ఇట్లా పైవాక్యంలో ఏకం అనే పదం బ్రహ్మలో సజాతీయ భేదం లేదు, అది ఒక్కటే అని బోధిస్తున్నది. ఏవ అనే పదం విజాతీయ భేదం లేదని, అద్వితీయం అనే పదం స్వగత భేదం లేదని బోధిస్తున్నది. నచేతి పైన ఉదహరించిన శృతి వాక్యాల్లోని పదాలు బ్రహ్మస్వరూపాన్ని ప్రతిపాదిస్తున్నాయి అని నిశ్చింతగా తెలుస్తున్నప్పుడు వాటికి మరొక అర్థం కల్పించడం యుక్తం కాదు కదా. అలా చేస్తే శృతహాని, అశ్రుత కల్పన అనే దోషాలు వచ్చి పడతాయి. శృతహాని అనగా స్పష్టంగా కనపడుతున్న అర్థాన్ని విడిచిపెట్టడం, అశ్రుత కల్పన అనగా లేని అర్థాన్ని సృష్టించడం.
నచ తేషామితి తత్కేన కం పశ్యేత్ అంటే అంతా బ్రహ్మమే అయినప్పుడు దేనిని దేనితో చూస్తాడు? అంతా బ్రహ్మ అయినప్పుడు దేనిని దేనితో చూస్తాడు? ఇత్యాది శృతివాక్యాలు బ్రహ్మ విషయంలో ఏ విధమైన క్రియ గాని కరణం మొదలైన కారకాలు గాని ఫలం గాని ఉండవు అని చెప్పుచున్నాయి. గాన ఉపనిషద్గతాలైన పదాలు కర్త యొక్క స్వరూపాన్ని ప్రతిపాదిస్తాయి అని నిశ్చయించటం కుదరదు. బ్రహ్మ విషయంలో క్రియ గాని కరణం గాని కారకాలు గాని అలా ఫలం గాని ఉండవు అని చెప్తున్నాయి ఉపనిషత్తుల్లో. బ్రహ్మ సిద్ధమైన వస్తువు యొక్క స్వరూపం అయినంత మాత్రాన, ఒక సిద్ధమైన వస్తువు యొక్క స్వరూపం అయినంత మాత్రాన, సిద్ధ వస్తువు అయినంత మాత్రాన దాన్ని ప్రత్యక్షాది ప్రమాణాల చేత గ్రహించడం కూడా శక్యం కాదు. ప్రత్యక్షంగా ప్రమాణాల చేత గ్రహించడం శక్యం కాదు అంటున్నారు. ఎందువలనగా తత్వమసి అనే శాస్త్రం తప్ప మరొక ఏ సాధనం చేత బ్రహ్మాత్మ భావం జీవ బ్రహ్మైక్యం తెలియబడదు కదా. తత్వమసి అనే శాస్త్రం చేత తప్ప అలా చెప్పుకుంటే మటుకు ఏ సాధనం చేత బ్రహ్మత్వ భావం జీవ బ్రహ్మైక్యం తెలియబడదు కదా. సిద్ధమైన వస్తువును ఉపదేశించిన పక్షాన అది హేయం కాని ఉపాధేయం కాని కాదు గాని అట్టి దాని ఉపదేశం వ్యర్థమని వెనుక చెప్పిన దోషం లేదు. ఎందువలనగా హేయత్వం గాని ఉపాధేయత్వం గాని లేని బ్రహ్మయే ఆత్మ. అంటే హేయత్వం గాని ఉపాధేయత్వం గాని ఏమి ఉండకుండా ఉన్నది బ్రహ్మయే ఆత్మ. అంటే జీవుడు హేయోపాధేయ భిన్న బ్రహ్మస్వరూపుడు. జీవుడు ఒక భిన్నమైన బ్రహ్మస్వరూపుడు అని గ్రహించడం వల్లనే సర్వక్లేశములు నశించి మోక్ష రూపమైన పరమ పురుషార్థం సిద్ధిస్తుంది. జీవుడు హేయపాదే అన్నిటికీ కూడా ఏమి భిన్నంగా ఉండే ఒక బ్రహ్మస్వరూపుడు అని గ్రహించడం వల్లే అప్పుడు అన్ని క్లేశాలు అనుమానాలన్నీ నశించి మోక్ష రూపమైన పరమ పురుషార్థం సిద్ధిస్తుంది. అలా తెలుసుకోవాలంటే అలా తెలుసుకునే వరకు ఎన్ని సందేహాలు ఉంటాయని చెప్తున్నారు. అలాంటప్పుడు అట్టి బ్రహ్మను బోధించడం నిష్ఫలం అని అవుతుందని భావం. అట్లాంటప్పుడు మనం తెలుసుకునే వరకు ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది చెప్పుకోవడం, బ్రహ్మను బోధించడం నిష్ఫలం అని ఎలా నిష్ఫలం ఎలా అవుతుందని భావం. అన్ని తెలుసుకోవాలి. అట్టి బ్రహ్మను బోధిస్తారు, అట్లా మనం తెలుసుకునే వరకు అట్లా వినాలి అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఇంకా ఇంకొక వర్ణం గురించి చెప్తున్నారు. వేదాంత వాక్యాలు అక్కడక్కడా చెప్పిన దేవతల ఉపాసనను ప్రతిపాదించేవి కావచ్చును కదా అని పూర్వపక్షి చెప్పిన దానికి సమాధానం చెబుతున్నారు. ఉపనిషత్తుల్లో ఉన్న ప్రాణ పంచాగ్ని విద్యాది ఘట్టాలలో చేసిన దేవతల నిర్దేశం ఆ వాక్యాలలో ఉన్న ఉపాసనల కోసం చేయబడింది. అంటే అది మాకు కూడా అంగీకార్యమే. ఆ దేవతల వలె బ్రహ్మ కూడా ఉపాసనా విధికి అంగమే అని చెప్పడం మాత్రం కుదరదు. అట్లా ఉపాసన చేయటమే అదొకటే అని చెప్పడం కుదరదు. అద్వితీయ బ్రహ్మని తెలిసిన తర్వాత క్రియాకర్త కర్మ కరణాది కారకాలు ఈ మొదలైన ద్వైత జ్ఞానమే మర్దించబడిపోతుంది కదా. క్రియాకర్త కర్మ జరగటం కర్తగా ఉండటం, కర్మ జరుగుతున్న ఎన్నిట్లు కూడా ద్వైత జ్ఞానమే మర్దించబడుతుంది కదా. అద్వైత బ్రహ్మ జ్ఞానం చేత నశింపజేయబడిన అద్వైత బ్రహ్మ జ్ఞానం ద్వారా నశించేయబడిన ద్వైత జ్ఞానం అంటే నేను కర్తను, ఈ సాధనలతో ఈ కర్మను చెయ్యాలి ఇత్యాది విధమైన భేద జ్ఞానం. అంటే ద్వైత జ్ఞానంలో నేను కర్తను, నేనే చేస్తున్నాను, ఈ సాధనంతో కలిగిన తర్వాత కూడా ద్వైత జ్ఞానం ఉంటుందని చెప్పడానికి వీలుంటే, అంటే మనకి ఏకత్వ జ్ఞానం కలిగిన తర్వాత కూడా ద్వైత జ్ఞానం ఉంటుంది అని చెప్పడానికి వీలుంటే బ్రహ్మ ఉపాసన విధికి అంగం అని చెప్పడానికి వీలుండేది. అలాంటి ద్వైత జ్ఞానం పునరుత్పన్నం అయ్యే ప్రసక్తి లేదని భావమట. ఉపనిషత్తులు కాక ఇతర భాగాలలో వేదవాక్యాలకు విధి సంస్పర్శ లేకుండా ప్రమాణత్వం కనపడకపోయినా ఆత్మ విజ్ఞాన బోధకమైన వేదాంత శాస్త్రానికి కూడా విధి సంస్పర్శ లేనిదే ప్రామాణ్యం ఉండదు అని చెప్పడానికి వీలులేదు. ఎందువలనగా ఆత్మ విజ్ఞానం ఫల పర్యంతమైనది. అనగా అద్వితీయాత్మ జ్ఞానం కలిగిందా తప్పక మోక్షరూపమైన ఫలం కలుగుతుంది. ఇంక క్రియలకు ప్రసక్తి లేది. ఆత్మ విజ్ఞానం అనేది ఫలపర్యంతం, అది అద్వితీయాత్మ జ్ఞానం. ఆ అద్వితీయాత్మైన జ్ఞానం కలిగితే తప్ప మోక్ష రూపమైన ఫలం అలా కలిగితేనే మోక్ష ఫలం దక్కుతుంది. ఇంకా అప్పుడు క్రియలకు ఆ ప్రసక్తి ఏమి ఉండదు. క్రియలు చేయకపోయినా పర్వాలేదు, అది అద్వితీయమైన జ్ఞానం కలగాలని చెప్తున్నారు. శాస్త్ర ప్రామాణ్యం అనుమానగమ్యం కాదు. ఈ శాస్త్ర ప్రామాణ్యం అనేది అనుమానంతో కాదు. అలా అయిన పక్షంలో మరొక చోట కనబడే నిదర్శనాన్ని ఆపేక్షించి ఉండేది. అనగా ఒక శాస్త్రానికి ఉన్న ప్రామాణ్యాన్ని అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి తదనుగుణంగా నిర్ణయించాలి గాని మరొక శాస్త్రాన్ని ఉదాహరణంగా చూసి అక్కడ ఆ శాస్త్రం ఆ పద్ధతిలో ప్రమాణంగా గ్రహించబడింది కాబట్టి ఈ శాస్త్రానికి ప్రామాణ్యం చెప్పాలంటే అలాంటి పద్ధతి కూడా ఉంటేనే కుదురుతుందని అనుమాన ప్రయోగం చేత సాధించినట్లు చెప్పకూడదు. ఒక పద్ధతి అక్కడ ఉందంటే దానికి అనుగుణంగా అక్కడ చెప్పబడింది, అక్కడ అలా ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఇలా చెప్పాలా అంటే అలా ఉండదు.
అలా కుదరదని అనుమాన ప్రయోగం చేత సాధించినట్టు చెప్పకూడదని చెప్తున్నారు. అందుచేత బ్రహ్మ శాస్త్ర ప్రమాణకము వేదాంత శాస్త్రం చేత బ్రహ్మ ప్రతిపాదించబడుతుంది అనే విషయం నిస్సందిగ్ధంగా నిశ్చితమైనది. అందుచేత బ్రహ్మ శాస్త్ర ప్రమాణకం, బ్రహ్మ గురించి చెప్పేది శాస్త్ర ప్రమాణకము, వేదాంత శాస్త్రం చేత బ్రహ్మ ప్రతిపాదించబడుతుంది, వేదాంత శాస్త్రం చేత బ్రహ్మ ప్రతిపాదించబడుతుంది అనే విషయం నిస్సందిగ్ధంగా నిశ్చితమైంది అని చెప్తున్నారు. అంటే ఉపాసనలో అన్ని కూడా చెప్తారు అక్కడ, దానికి అనుగుణంగా దానికి చెప్పినట్టు. అందుకని అట్లా అట్లా అద్వితీయ జ్ఞానం కలిగాక మనకి ఇది తెలుస్తుంది, అప్పుడు బ్రహ్మ గురించే చెప్తున్నాడని మనకు అర్థమవుద్ది అని చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సమన్వయ అధికారంలో మూడో భాగంగా చదువుకుంటున్నాం. కాస్త కాస్త చదువుకోవాలి కాబట్టి మళ్ళీ రేపొద్దుటగా చదువుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.